వారి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు మీరు గెలిపించిన కవిత ఎక్కడా కూడా మీకు డెవలప్మెంట్ చేయలేదు. మీకు డెవలప్మెంట్ జరిగిందంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు Revanthreddy గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాను.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు.
కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా స్థానిక మంత్రివర్యులు సోదరులు శ్రీనివాస్ రెడ్డి గారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిల వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర ఆశాజ్యోతి, మన పులిబిడ్డ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల Revanthreddy గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు, రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు.